బీసీలకు రాజ్యాధికారం రావాలి, బీసీలు రాజకీయంగా మరి అన్ని వర్గాలలో అభివృద్ధి చెందాలని చెప్పేసి ఏదైతే రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ నిర్ణయించుకొని మరి ఈరోజు 42% రిజర్వేషన్ డిక్లేర్ చేసిర్రు. మరి మేము tandur నియోజకవర్గ తరపు నుంచి ఆ బీసీల అందరం రేవంత్ రెడ్డికి శిరస్సు వచ్చి సలాం చేస్తున్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా చూస్తున్నాం, బీసీల కోసం ఏ రాజకీయ పార్టీ పట్టించుకోలే. గతంలో బీజేపీ అధికారంలో ఉన్నది కేంద్రంలో, రాష్ట్రంలో కేసీఆర్ పాలన ఉంటే ఒక్కరోజు కూడా బీసీలకు రిజర్వేషన్ గురించి ఆలోచించలే. బీసీలను ఒక రాజకీయంగా వాడుకున్నారు తప్ప బీసీలను రాజకీయంగా ఎదగాలి, బీసీలు ఉన్నత పదవులు ఉండాలని చెప్పేసి ఏ రోజు కోరుకోలేదు ఈరోజు కేసీఆర్ కానీ, ఈరోజు మోడీ కానీ. మరి రేవంత్ రెడ్డి గారు ఒకటే ఉన్నారు, బీసీలు కూడా రాజ్యాధికారం చేయాలి, బీసీలు కూడా రాజకీయంగా సర్పంచ్ నుండి ఉన్నత పదవుల వరకు బీసీలు కూడా ఖచ్చితంగా రిజర్వేషన్లో ఉండాలి, వాళ్ళు రాజకీయంగా ఎదగాలని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా క్యాబినెట్ మంత్రుల సమావేశం ఏర్పాటు చేసి ఈరోజు 42% రిజర్వేషన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. మరి కేంద్రంలో మోడీ గారు బీసీ రిజర్వేషన్ మేము ఇయ్యం, 42% ఇయ్యమని చెప్తే ఈరోజు రాష్ట్రం నుండి ముఖ్యమంత్రి మరి అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, మరి మన ఉప ముఖ్యమంత్రి దామోదర రాజనరసింహ గారు, మరి భట్టి విక్రమార్క గారు, మరి వీళ్ళందరూ కలిసి ఢిల్లీలో బీసీల కోసం మరి ఆ రోజు జంతర్ మంతర్ దగ్గర బీసీల ఉద్యమం చేపట్టారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు పోయి బీసీలకు ఇవ్వాలని 42% అని చెప్పారు. ఢిల్లీ గడ్డలో మరి ఉద్యమం చేశాక ఆ ఉద్యమంలో మన tandur ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొనడం చాలా సంతోషకర విషయం.